Saraswati.
Bhakthi TV ప్రేక్షకులకు శ్రీ పంచమి శుభాకాంక్షలు. ఈనాడు సరస్వతీదేవిని ఆరాధించే ఒక ఆచారం ఉంది. చాలామంది ఆమె పుట్టినరోజుగా దీన్ని భావించి 100కి 99 వంతులు పసిపిల్లలకు అక్షర స్వీకారం చేయిస్తారు. ఆ రోజు చదువు బాగా వస్తుంది అని. దీనికే మరో పేరు ఋషి పంచమి అని కూడా పేరుంది దీనికే. దీన్నే పితృపంచమి అంటారు. ఈనాడు పితృదేవతలకు శ్రాద్ధములు, తర్పణములు, దానములు చేసిన వారికి ఏ పిల్లలు చేస్తారో వారి పితృదేవతలు స్వర్గంలో ఆనందంగా ఉంటారు. వారున్న నరకలోక బాధలన్నీ పోతాయి. అందుకే ఈ పితృదేవత ఆరాధన చాలా విశేషం. తర్వాత పంచదంపతుల ఆరాధన, తర్వాత సరస్వతి ఆరాధన, తర్వాత పుస్తక దానం, వస్త్రదానం, ఈ నాలుగు చేసి అమ్మవారి అనుగ్రహం, స్వామి అనుగ్రహాన్ని పొంది పిల్లా పాపలు, చదువుకున్న పిల్ల పాపలు, చదువుకుంటున్న పిల్ల పాపలు, చదువు బాగా సంపాదించినటువంటి పిల్ల పాపలు మంచి ఉద్యోగంతో, అఖండ ఐశ్వర్యంతో ఋషుల అనుగ్రహాన్ని, శ్రీ అనుగ్రహాన్ని పొంది ఆనందిస్తారు. అస్మద్గురు.